వావ్! పొద్దున్నే చూడండి సన్ని. చాలామంది ఇక్కడ ఒక పువ్వు ఉంది, హార్వెస్ట్ చేద్దాం. అన్నీ కట్ చేస్తున్నాను, ఎలాగో చెట్టే కట్ చేస్తున్నాను కాబట్టి. బాగున్నాయి చూడండి, గ్రీన్గానే ఉన్నాయి, బాగా చిగుర్లు కూడా ఇద్దు చూడండి, కొంచెం కొంచెం చిగుర్లు కూడా వస్తున్నాయి. అంటే మార్నింగ్ ఇట్లా సన్లైట్ వల్ల బాగా మెరుస్తున్నాయి, కానీ చిగుళ్ళు కూడా వస్తున్నాయి. కాకపోతే ఇంకా ఏదో ఒక టైంలో ఇంకా కట్ చేయాలి కదా, తప్పదు. సో ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను, త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఈరోజు వైట్ ఫ్లవర్స్ బాగానే పూసినాయి. ఇదే లాస్ట్ harvest. లాస్ట్ harvest అంటే మళ్ళీ చెట్లు పెరిగిన తర్వాత మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు ఇంకొక హార్వెస్ట్ అనమాట. ఇది చూడండి, పువ్వులు అయితే బాగానే పూస్తున్నాయి, కానీ చెట్లే హెల్దీగా లేవు. నాకు చెట్లు హెల్దీగా లేకుంటే ఎట్లో ఉంది. అంటే ఇంకా మామూలేలే, మనకు పువ్వులన్నా పూస్తున్నాయి. జనరల్గా అయితే అసలు పువ్వులు కూడా పూయవు, మన అదృష్టం. ఆరెంజ్ అంతే. Hello, good morning, welcome to my channel. So ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే చెట్లన్నీ కట్ చేయబోతున్నాము. సో అందుకని ఈ సమ్మర్లో లాస్ట్ harvest అయితే చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ వారం ముందే అనుకున్నాము చెట్లన్నీ కట్ చేయాలా. చూడండి, నేను అప్పుడు చెప్పినాను కదా మొన్న లాస్ట్ టైం వ్లాగ్లో, ఇంకా గ్రీనరీగానే ఉన్నాయి. అబ్బా వావ్, పొద్దున్నే చూడండి సన్ని. చాలామంది సిటీస్లో ఉన్న వాళ్ళకి సన్ మార్నింగ్ సన్ కనిపించడు. ఇక్కడ చూసేయండి, ఇక్కడ చూసేసి స్కిన్కి మంచి వావ్. ఇట్లా ఒక రోజు ఒక టెన్ మినిట్స్ ఉన్నారంటే స్కిన్ భలే ఉంటుంది మార్నింగ్ ఎండకి. అది నేనేం పెద్ద కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చూడండి ఎంత బాగున్నాడు కదా, వావ్, చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందంతా. కానీ ఇంకా దాన్ని చూపించుకుంటూ ఉండలేము, మ్యాటర్లోకి అయితే వచ్చేస్తాను. సో మొన్న లా లాస్ట్ వీక్ గ్రీన్గా ఉన్నాయి కదా, అందుకే కట్ చేయను ఇంకా కొన్ని రోజులు అని చెప్తున్నాను కదా. కానీ ఇప్పుడు చూడండి ఆకులన్నీ ఎండిపోయి చాలా బాగాలేవు అనమాట చెట్లు. సో అందుకని అయితే కట్ చేయాలని డిసైడ్ అయిపోయినాను.
సో కాబట్టి కొన్ని కొన్ని పువ్వులు ఉన్నాయి. సో ఇంకా ఈ సీజన్కి, ఈ సీజనా ఏదో సంథింగ్ లాస్ట్ హార్వెస్ట్ అయితే చేసేద్దాము. మొక్కలన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూలు పూసినప్పుడు మళ్ళీ ఇంకోటి, అంటే నెక్స్ట్ అప్పుడు హార్వెస్ట్. సో పువ్వులు అయితే చాలానే ఉన్నాయి, మరి రండి హార్వెస్ట్ చేసేద్దాము. మా గార్డెన్లో వాటర్ మిలన్ చెట్లు వస్తున్నాయి. ఇది చూడండి, ఇక్కడ ఒక పువ్వు ఉంది, హార్వెస్ట్ చేద్దాం. అన్నీ కట్ చేస్తున్నాను, ఎలాగో చెట్టే కట్ చేస్తున్నాను కాబట్టి. బాగున్నాయి చూడండి, గ్రీన్గానే ఉన్నాయి, బాగా చిగుర్లు కూడా ఇద్దు చూడండి, ఒక నిమిషం, చిగుర్లు కూడా వస్తున్నాయి. అంటే మార్నింగ్ ఇట్లా సన్లైట్ వల్ల బాగా మెరుస్తున్నాయి, కానీ చిగుళ్ళు కూడా వస్తున్నాయి. కాకపోతే ఇంకా ఏదో ఒక టైంలో ఇంకా కట్ చేయాలి కదా, తప్పదు. సో ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను, త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఈరోజు వైట్ ఫ్లవర్స్ బాగానే పూసినాయి. ఇదే లాస్ట్ harvest. లాస్ట్ harvest అంటే మళ్ళీ చెట్లు పెరిగిన తర్వాత మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు ఇంకొక హార్వెస్ట్ అనమాట. ఇది చూడండి, ఇన్ని పువ్వులు అయితే వచ్చినాయి, బాగున్నాయి పువ్వులు కూడా, ఏమి అంత తీసేసేకి లేదు. సో ఇది చూడండి కింద ఎంత మంచిగా చిగురు వచ్చిందో, ఇది ఒకసారి చూడండి. ఓ పక్క చిగుళ్ళు వస్తున్నాయి, ఓ పక్క ఇంక అందుకే నేను మళ్ళీ లేట్ చేసినాను అనుకో, కకృతి పడి పూలు వస్తున్నాయి అని సరిగ్గా పెరగవు చెట్లు. ఇది చూడండి మధ్యలో ఆకులన్నీ రాలిపోయి ఇట్లా అయిపోతాయి, పైన పువ్వులు పూస్తాయి. అందుకే ఒక్కొక్కసారి తప్పదు, డెసిషన్ తీసుకోవాలన్నమాట. మల్టీ కలర్వి కొన్ని ఉన్నాయి, కట్ చేద్దాము. అందుకే ఈరోజు బాగానే దొరికేటట్లున్నాయి ఫ్లవర్స్, హార్వెస్ట్ చేస్తా అంటే దొరుకుతున్నాయి. అట్లా ఇంకొకటి ఇక్కడ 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 ఇంకొకటి ఉంది అయ్యా. ఈరోజు బాగానే దొరుకుతున్నాయి. ఇదో ఇక్కడ ఒకటి పింక్ది ఉంది. యాక్చువల్లీ అయ్యో I'm sorry, ఇది ఇంకా పూస్తుంది, కానీ నేను చెట్టు కొట్టేస్తాను, I mean చెట్టు కట్ చేస్తున్నాను కదా, కాబట్టి ఏం పర్వాలేదు. మల్టీ కలరు సుమారుగా వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది వైట్, ఎల్లో, ఎల్లో.
చిన్న చిన్నగా వస్తున్నాయి చూసినారా మీరు అప్పుడే ఫ్లవర్స్. అది చూడండి, ఇక్కడ ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. పువ్వులు అయితే బాగానే పూస్తున్నాయి, కానీ చెట్లే హెల్దీగా లేవు. నాకు చెట్లు హెల్దీగా లేకుంటే ఎట్లో ఉంది అంటే ఇంకా మామూలేలే, మనకు పువ్వులన్నా పూస్తున్నాయి. జనరల్గా అయితే అసలు పువ్వులు కూడా పూయవు, మన అదృష్టం. బట్ ఏం చేస్తాం, కట్ చేయాల్సి వస్తుంది. ఇంకొక ఫ్లవర్ ఉంది, ఆరెంజ్, ఒకటే ఒకటి ఆరెంజ్, అంతేనా? ఇంకా మన గార్డెన్ లుక్కే మారిపోతుంది, ఎందుకంటే కట్ చేయబోతున్నాను. హార్వెస్ట్ అయితే అయిపోయింది. సో ఇది కట్ చేసే వీడియో అంటే ఎట్లా కట్ చేస్తానను, చిన్నప్పుడైతే ఇట్లా కట్ చేసి కొమ్మలకి పేడ పెట్టేవాళ్ళు. నేను కట్ చేయలేదంటే అవి చిగుర్లు వచ్చేస్తున్నాయి కింద నుంచి, అందుకే నేను ఇంకా లేట్ చేయకూడదు. యాక్చువల్లీ ఎప్పుడో కట్ చేయాల్సింది, కానీ మా చెట్లు బాగా పచ్చగా ఉన్నాయని ఒక ఆశపడి ఇంకా కట్ చేయలేకపోయినాను. కాబట్టి ఇప్పుడు కట్ చేస్తాను. ఇంకా కాకపోతే కట్ చేసే వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. ఇంకా అక్కడక్కడ బర్డ్స్ ఉన్నాయి, కానీ ఇంకేం చేస్తాం, బర్డ్స్ ఉన్నాయి ఏమున్నాయి అంతే. చూడండి ఒక పక్క పువ్వులు పూస్తున్నాయి, అది అక్కడ చూడండి ఆ మూలలో. ఇంకా తప్పదు, కొమ్మలు కట్ చేస్తేనే నెక్స్ట్కి బాగా వస్తాయి అన్నమాట, లేదంటే చిన్న చిన్నగా పూస్తాయి. మీకు తెలుసు కదా ఫస్ట్లో ఇంత పెద్ద పెద్ద పువ్వులు పూసేటివో మందారం సైజులో, అట్లా పూయాలంటే తప్పదు, కట్ చేయాల. సో ఇంక ఈరోజు ఏమేమి హార్వెస్ట్ చేసినానో చూపిస్తాను. ఇన్ని పువ్వులు అయితే హార్వెస్ట్ చేసినాను, ఆల్మోస్ట్ ఒక పది పైన, పదేంది ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఒక పదహైదు పువ్వుల వరకు ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇంత ఇంత సమ్మర్లో ఇన్ని పువ్వులు దొరకడమే అదృష్టము. సో ఇంక ఇన్ని పువ్వులు దొరికినాయి. అండ్ ఇదే లాస్ట్ హార్వెస్ట్. మొక్కలను అయితే కట్ చేయబోతున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మొక్కలన్నీ కట్ చేసి లైక్ నెక్స్ట్ ఇంకా చిగుర్లు వచ్చేకి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకా ఈ వీడియోలో అయితే I think ఇదే అనమాట. మళ్ళీ ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్ అట్లా వరకు హార్వెస్ట్ వీడియోస్ ఉండకపోవచ్చు. సో ఇదే లాస్ట్ హార్వెస్టింగ్ వీడియో. పువ్వులు కూడా చూడండి సరిగ్గా లేవు, అంటే కొంచెం మధ్యలో ఒకటే బాగాలేవులే, ఆ పైన వైట్ కింద పింక్ ఆరెంజ్ ఇవి బాగున్నాయి. జస్ట్ మల్టీ కలర్స్ ఒకటే కొంచెం సరిగ్గా లేవు. బట్ కానీ పువ్వులు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంక ఇవైతే ఈరోజు పూజకి సరిపోతాయి అన్నమాట. సో మీరు కూడా అంతే సమ్మర్లో మొక్కల్ని కట్ చేసుకోండి. కట్ చేస్తే అవి నెక్స్ట్కి మంచిగా వస్తాయి, లేదంటే అయినా పువ్వులు పూస్తున్నాయని వదిలేస్తే చూడండి ఇప్పుడు నాలాగా ఇట్లా కొంచెం సైజు చిన్నగా రావడం అట్లా అవుతాయి అనమాట. సో అందుకే మీరు కూడా ఇంకా సమ్మర్ అయిపోయేలోపే కట్ చేసినారంటే winter I mean monsoon time కల్లా మంచి చెట్లు వస్తాయన్నమాట. సో ఇది గైస్ మార్నింగ్ మార్నింగ్ మన గార్డెన్లో వీడియో. మంచిగా మనమైన సన్ పడి మనకు హెల్త్, చెట్లకి హెల్త్, ఇంకా చెట్లకు కూడా కేర్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో మరి ఈ వీడియోకి అయితే ఇంతే. ఒక నిమిషం, అంటే ఏమేమి ఫ్లవర్స్ తెచ్చినానో చూపిస్తాను, అంటే ఏమేమి హార్వెస్ట్ చేసినానో చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇవే అన్నమాట. ఫైవ్ వైట్ గులాబీలో ఒక ఆరెంజ్ అండ్ మూడు నాలుగు పింక్, ఒక నాలుగు ఐదు మల్టీ కలర్ అనమాట. ఇది మన హార్వెస్ట్ ఈరోజు. రోజు చిన్న ప్లేట్కి దొరికేవి ఈరోజు బాగా ఒక పెద్ద ప్లేట్కి దొరికినాయి. సో ఇంకా మరి ఇవైతే మేము ఇంకా దేవుడికి పెట్టుకొని పూజ చేసుకుంటాము. అండ్ మీకు చెప్పినట్టే మొక్కలన్నీ కట్ చేయబోతున్నాను. మళ్ళీ ఇంకా చిగుళ్ళు వచ్చి పూలు పూసినప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్. మీరు కూడా కట్ చేయండి ఒకవేళ మొక్కలు ఇట్లా ఎండిపోతా అంటే, ఎండిపోతా అంటే కాదు కానీ అప్పుడు ఇంకా ఆకులు రాలిపోతున్నాయంటే మనం కట్ చేసేలా, అట్లా పెట్టుకోకూడదు పూలు పూస్తున్నాయని. మాకు కూడా చాలా బడ్స్ ఉన్నాయి, అయినా కూడా ఇంకా కట్ చేస్తున్నాను. సో మరి ఇది ఒక చిన్న harvesting video. Thank you so much, thanks for watching. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఒకసారి చూసేయండి, మీకు నచ్చుతాయి. సో బాయ్ బాయ్, ఈ వీడియోకి అయితే ఇంతే, బాయ్.